Welcome back to our channel Gouthami creations. Previous వీడియోలో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా, చంక దగ్గర ముడతలు రాకుండా, చంక భాగంలో చంక కింద కూడా ముడతలు లూజు టైట్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలి, అండ్ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా, అండ్ మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్ లైన్ రావాలి అంటే ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేసినాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఈ రోజు వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి, ఎస్పెషల్లీ ఏ సైజు వాళ్ళకి డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాను. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఆల్రెడీ మనం వెనకాల భాగం చేతులు అయితే కట్ చేసేసుకున్నాం. వెనకాల భాగం అనేది ఈ ప్లేస్లో కట్ చేసుకున్నాం. ఇది ఎట్ సైడ్ ఉంది, ఇప్పుడు నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఇక్కడ నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది, ఈ ఓపెన్ ఉన్న పార్ట్స్ ఏమో మనకి ఆపోజిట్లో ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా తిప్పేసుకోండి. ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వస్తుంది, ఇది వచ్చేసి ఓపెన్ పార్ట్స్ ఏమో మన సైడ్కి వస్తాయి. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది టూ మెథడ్స్లో కట్ చేసుకుంటాం. ఒకటి స్ట్రైట్ కట్, ఒకటి క్రాస్ కట్. ఇప్పుడు ఈ వెనకాల భాగం ఉంది చూడండి, ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసుకున్నాం అనుకోండి, స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. సో కానీ మనం ఇప్పుడు కట్ చేయాల్సింది cross cut. So cross cut అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర పెట్టండి. ఇదిగోండి, ఇక్కడ పెట్టేసుకొని ఇలా క్రాస్లో కట్ చేసుకున్నాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. చూడండి, ఇక్కడ కానీ కిందికి కానీ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి, అడ్జస్ట్ అయితే చేసేసుకోవాలి. మనకి ఎలా వీలైతే అలా అడ్జస్ట్ చేసేసుకోండి. కొందరు ఎనభై సెంటీమీటర్ల క్లాత్ తీసుకున్నప్పుడు ఫ్యాబ్రిక్ అనేది సరిపోదు, అప్పుడు ఖచ్చితంగా అతుకులు పడతాయి, చేసేది ఏముండదు. ఇప్పుడు నేను ఇలా క్రాస్లో అయితే వేసుకున్నాను. ఓకే, ఇప్పుడు దీన్ని క్రాస్లో కట్ చేసినాం అనుకోండి, క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. స్ట్రైట్గా కట్ చేస్తే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఎవరికి అంటే చిన్న పిల్లలకి, మరీ ఏజ్డ్ వాళ్ళకి మనం స్ట్రైట్ కట్లో కట్ చేసుకుంటాం. మిగతా అందరికీ కూడా క్రాస్ కట్లోనే కట్ చేసుకుంటాం. ఎందుకు అనేది నేను లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను ఏం చేస్తున్నా, వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అయితే ఒకసారి మార్కింగ్ అయితే చేసేసుకోండి మొత్తం అవుట్లైన్. ఇప్పుడు చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత అండ్ నెక్ దగ్గర జస్ట్ స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ కుట్టు కోసం కూడా సేమ్ యాజ్ it ఈస్గా మార్క్ చేసుకున్నాం. ఇక్కడ ఫ్రంట్ నెక్ ఎందుకు మార్క్ చేయలేదు అంటే వెనకాల భాగం కంటే ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా మార్క్ లైన్ డ్రా చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ మనం ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ నెక్ తీసుకోవాలి అంటే హుక్స్ పట్టి తీసుకోవాలా, కాజా పట్టి తీసుకోవాలా అని అడుగుతారు. సో ఏదైనా తీసుకోవచ్చు, కానీ డిఫరెన్స్ అయితే తెలిసి ఉండాలి. ఈ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఈ లైన్ దగ్గర పెట్టండి. ఇప్పుడు మనం తీసుకునేది హుక్స్ పట్టి. సో ఇలా రౌండ్గా పెట్టేసుకోండి. హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు ఇదిగోండి రౌండ్గా ఉంది కదా, ఈ హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు ఈ లైన్ వరకు మాత్రమే ఇలా తీసుకోవాలి. లైన్ అనేది మనకి బయటికి కనబడాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసుకొని దీనికంటే ఒక పావించి పైకి తీసుకోండి. ఎందుకోసము ఇక్కడ వరకే మార్క్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేసరికి ఇక్కడ వరకు వస్తుంది. సో ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఇదిగోండి నెక్ ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ కూడా చేసేసుకోవచ్చు మీకు అవసరం అనుకుంటే. ఫ్రంట్ నెక్ ఇది. ఒకవేళ మీరు ఈ ఇదేంటిది? కాజాపట్టి. కాజాపట్టి తీసుకోవాలి అనుకున్నారనుకోండి, సేమ్ భుజం కుట్టు ఇక్కడ పెట్టండి. భుజం కుట్టు ఇక్కడ పెట్టి ఇక్కడ చేయితోని కాజాలు స్టిచ్ చేసినాం చూడండి, ఇది ఈ లైన్ పైన పెట్టాలి. అంటే ఇంత ఫ్యాబ్రిక్ అనేది మనకి బయటకు ఉంటుంది. ఎందుకంటే కాజా పట్టి ఏమో మనకి బయటకు కుడతాము, హుక్స్ పట్టి అనేది లోపలికి కుడతాం. అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనం తీసుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఫ్రంట్ నెక్ పొడుగు. నెక్స్ట్ ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు తీసుకోవాలి. మరి ఈ విధంగా పెట్టుకొని హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఇక్కడ వరకు తీసుకోవాలంటే కాదు, ఎక్కడి వరకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే పైన చెస్ట్ పార్ట్, కింద షేప్ బెల్ట్ పార్ట్ అనేది ఉంటుంది. సో ఈ షేప్ బెల్ట్ ఎక్కడ జాయిన్ చేసి ఉంది? ఇదిగోండి షేప్ బెల్ట్ అనేది ఇక్కడ జాయిన్ చేసి ఉంది. ఇక్కడ నుండి షేప్ బెల్ట్ ఎక్కడైతే జాయిన్ చేసినామో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి? వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఇక్కడ చూడండి మధ్యలో మనం డాట్ స్టిచ్ చేసినాం. డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అండ్ ఈ పైన భాగానికి ఈ కింద షేప్ బెల్ట్ కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అర్థమైందా? Second point. Next third point వచ్చేసి చంక కొలత. ఆల్రెడీ చంక గురించి మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేటప్పుడే నేను ఎక్స్ప్లెయిన్ చేసినాను. బట్ ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే ఇంతకుముందు మనం హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు లోతు అయితే కట్ చేసుకున్నాం కదా, ఎందుకు మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తున్నాయి కాబట్టి లోతు అనేది తీసుకున్నాం. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా sorry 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 front పా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తున్నాయి అని హ్యాండ్కి లోతు అనేది తీసుకోవడం ఎలా అనేది నేను చూపించినాను. ఇలా కేవలం హ్యాండ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకున్నాం. హ్యాండ్కి ఎలా అయితే లోతు తీసుకున్నామో బాడీ పార్ట్కి కూడా హ్యాండ్ ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసుకోవాలి చంక భాగంలో. ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకోండి. దీనికంటే హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకొని ఇలా లోతు అనేది తీసేసుకోండి. ఇదిగోండి ఇలా మార్క్ చేసేసుకొని జస్ట్ ఇలా ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ బయట నుండి జస్ట్ ఇలా లోపలికి టచ్ చేయండి. కొంచెం కొంచెం బయటికి రావాలి, లైన్ కంటే జస్ట్ స్లైట్గా బయటికి వస్తే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా మనం లోతు అనేది తీసుకోవాలి. ఎందుకు అంటే మీకు బ్లౌజ్కి ముడతలు ఎక్కడ వస్తున్నాయి? చంక భాగంలో. ఎక్కడ వెనకాల ముందా ముందు వస్తున్నాయి. సో ముందు చంక భాగంలో ముడతలు రాకుండా బాడీకి లోతు తీసుకోవాలి, హ్యాండ్స్కి కూడా లోతు తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న థర్డ్ పాయింట్. నెక్, నెక్ కింది భాగం, చంక, ఆ తర్వాత చంక యొక్క కింది భాగంలో పొడుగు కూడా తీసుకోవాలి. ఇదిగోండి ఇటు సైడ్కి చేతులు జాయిన్ చేసిన దగ్గర నుండి ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేసినాం కదా, షేప్ బెల్ట్ జాయిన్ చేసిన వరకు తీసుకోండి. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసుకొని షేప్ బెల్ట్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసుకుంటున్నా. ఒక హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకుంటున్నా అంటే ఇక్కడ మధ్యలో డాట్ ఉందా? లేదు. ఒకవేళ డాట్ ఉందనుకోండి ఇక్కడ కిందికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. డాట్ లేదు కాబట్టి కేవలం హాఫ్ ఇంచ్ మాత్రమే తీసేసుకున్నాం. ఇది నేను తీసుకున్న ఫోర్త్ పాయింట్.
సో ఇక్కడ నేను నాలుగు పాయింట్లు అయితే చెప్పిన. ఫస్ట్ నెక్, నెక్ యొక్క కింది భాగం, నెక్స్ట్ చంక, చంక యొక్క కింది భాగం, నాలుగు పాయింట్లు చెప్పిన. సో ఇవన్నీ నార్మల్, బట్ ఇప్పుడు నేను చెప్పే టూ పాయింట్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్. అవి ఏంటి అంటే fourth and fifth point. So first of all fourth point ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసుకోవాలి. సో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం ఉందా, ఇక్కడ పైన భుజం కుట్టు కంటే పైన పట్టుకోండి. పైనుండి భుజం దగ్గర నుండి స్ట్రైట్గా కింద మీరు కట్ చేసేది ఏ బ్లౌజ్ అయినా కానివ్వండి మీకు ఇలా డాట్ అయితే కనిపిస్తుంది. సో ఇది మన మెయిన్ డాట్ అంటాం. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఇది మెయిన్ డాట్. ఈ భుజం దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని కింద డాట్ వరకు పట్టుకోండి. ఓకే, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ వరకు తీసేసుకొని ఇదిగోండి సేమ్ భుజం పైనుండి పెట్టుకుంటున్నా, స్ట్రైట్గా పెట్టేసుకోండి. పెట్టుకునేటప్పుడు ఇది మరీ లాగాల్సిన పని లేదు, ఎందుకు ఆల్రెడీ ఇది మనం ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కట్. ఒకవేళ మీరు లాగిర్రు అనుకోండి ఎంత లాగితే అంత సాగుతుంది. సో అందుకోసం భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసుకోండి. దీనికి మళ్ళీ ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకు అంటే మనం ఆల్రెడీ మార్జిన్తోని తీసుకుంటున్నాం కాబట్టి ఇదిగోండి ఈ కోస వరకు తీసుకోవాలి. ఇలా ఇక్కడ ఆల్రెడీ మనం మార్జిన్తో తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మళ్ళీ మార్జిన్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మనం తీసుకోవాల్సిన ఫిఫ్త్ పాయింట్. ఇదేం పాయింట్ అంటాం మరి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అని అంటాం. అండ్ సిక్స్త్ పాయింట్ ఏంటి అంటే మెయిన్ డాట్. ఏ సైజు వాళ్ళకి మెయిన్ డాట్ ఎలా తీసుకోవాలి అనేది నేను టేప్తో చూపిస్తాను. దీంతో కొలత బ్లౌజ్తో అయితే వద్దు, ఎందుకంటే చాలామంది కొలత బ్లౌజ్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కుడతారు. అండ్ ఇప్పుడు ఈ బ్లౌజ్తో చూపిస్తే మీరు అన్ని సైజుల వాళ్ళకి కుట్టుకోలేరు కదా. సో అన్ని సైజుల వాళ్ళు కుట్టుకునే విధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. సో ఏ సైజు బ్లౌజ్ అయినా కానివ్వండి, ఇప్పుడు మీరు కట్ చేసేది చిన్న సన్నం ఉన్న వాళ్ళదా, దొడ్డున్న వాళ్ళదా, మరీ లావు ఉన్న వాళ్ళదా అవసరం లేదు. ఇక్కడ స్ట్రైట్ ఉంది కదా, ఈ స్ట్రైట్ లైన్ దగ్గర నుండి ఫస్ట్ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఎవరికి ఎవరికైనా ఇలానే తీసుకోండి. ఆ తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అనేది తెలుసుకోవాలి. మరి నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ కింద హుక్స్ దగ్గర నుండి మొదలుపెట్టి కింద కాజా వరకు మొత్తం కొలుచుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ముప్పై రెండో ముప్పై మూడో ఉంది నడుము కొలత. Okay, first two and half inches fix, ఎవరికైనా two and half inch fix తీసుకున్న తర్వాత నడుము కొలత ఇరవై ఆరు, ఇరవై ఆరు కంటే తక్కువ ఉంది అనుకోండి, ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోండి. ఒకవేళ మీరు కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచుల మధ్యలో ఉంది, ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంది అప్పుడు పావు తక్కువ రెండు ఇంచులు. సారీ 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 నేను ప్రిన్స్ కట్ మెథడ్లో చెప్పినాను. సో ఇప్పుడు నేను చెప్పిన కరెక్టే, బట్ ఇప్పుడు దీనికి కాదు, ప్రిన్స్ కట్ బ్లౌజ్కి నేను మర్చిపోయి చెప్పేసినాను. ఇప్పుడు మనం నార్మల్ డాటెడ్ మెథడ్ కట్ చేస్తున్నాం కదా, ఇక్కడ నార్మల్ డాటెడ్ మెథడ్కి మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంది అనుకోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎవరికి నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఒకవేళ మీకు అవసరం ఉంటే నోట్ చేసుకోండి, ఇప్పుడే మళ్ళీ నోట్ చేసి చెప్పండి అక్కి అనకండి. నెక్స్ట్ నడుము కొలత ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచుల మధ్యలో ఉందనుకోండి రెండు ఇంచులు తీసుకోండి. ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే రెండు ఇంచులు. ముప్పై కంటే ఎక్కువ ఉంది అనుకోండి రెండున్నర. ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉందనుకోండి పాదొక మూడు ఇంచులు మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నా బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? ముప్పై మూడు. ముప్పై కంటే ఎక్కువ ఉంది అవునా? సో రెండున్నర ఇంచులకి తీసుకుంటున్నా. ఈ రెండున్నర ఫిక్స్. ఆ తర్వాత ఇక్కడ కూడా రెండున్నర ఇంచులు తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటున్నా. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. మెయిన్ డాట్ యొక్క వెడల్పు ఏ విధంగా తీసుకోవాలో మీకు చెప్పినాను కదా. ఏ సైజ్ వాళ్ళకైనా మెయిన్ డాట్ యొక్క వెడల్పు అనేది ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మెయిన్ డాట్ యొక్క పొడుగు రెండున్నర ఇంచులు కానీ పాదొక మూడు ఇంచులు కానీ తీసేసుకోండి. ఇదిగోండి నేను పాదొక మూడు ఇంచులు తీసేసుకుంటున్నా. పాదొక మూడు ఇంచులు తీసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకున్నాం అనుకోండి, ఇది మన మెయిన్ డాట్. ఈ ఒక్క మెయిన్ డాట్ కుదిరింది అంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మీరు వద్దన్నా కూడా కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఇంతకుముందు తీసుకున్నాం కదా సెకండ్ పాయింట్, నెక్ నెక్ యొక్క కింది భాగం పొడుగని ఇక్కడ నుండి ఇక్కడికి కలిపేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చంక చంక యొక్క కింది భాగం పొడుగు అని చెప్పినాను కదా, ఇక్కడ నుండి ఇటు సైడ్ కలిపేసుకోండి అంతే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కూడా హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అని చాలామంది చెప్తారు. సో హుక్స్ పట్టి కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. And second and third dots కూడా మార్క్ చేసుకుందాం చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగుందో తీసేసుకోండి. ఎంత పొడుగున్నా మనకు అనవసరం, జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్ మిడిల్ పాయింట్ అనేది వచ్చింది కదా, ఇది మన మిడిల్ పాయింట్. ఈ మిడిల్ పాయింట్ కంటే కిందికి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ డాట్ యొక్క పొడుగు రెండు రెండు పావు ఇంచులు తీసుకోండి. తీసుకొని ఇటు సైడ్కి జస్ట్ పావు పావు ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి second dot. And third dot marking చేసుకోవాలి. ఇవి రెండు మార్క్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మీకు థర్డ్ డాట్. అండ్ చాలామంది ఏమంటారు అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలి అని కొందరు అంటారు, కొందరేమో షార్ప్గా రావాలి అంటారు. సో రౌండ్గా రావాలి అనుకున్న వాళ్ళు ఇలా డాట్స్ అనేవి కొంచెం దూరం దూరం స్టిచ్ చేసి వదిలేసినారు అనుకోండి, మీకు రౌండ్గా వస్తుంది. లేదు షార్ప్గా రావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ దగ్గర వరకు స్టిచ్ చేసుకోండి. దగ్గర వరకు స్టిచ్ చేసుకుంటే మీకు అలా షార్ప్గా అయినా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా రౌండ్గా గుండ్రంగా వస్తుంది. అండ్ ఏ సైజ్ వాళ్ళకి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే మీకు అర్థమైందా? అండ్ ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం. ఇది కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం.
ఇక్కడ చూడండి, సేమ్ యాస్టీస్గా కట్ చేసిన, బట్ ఒక డౌట్ చెప్తాను చూడండి. చాలామంది కస్టమర్స్ ఏమంటారంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ నాకు షేపు సరిగ్గా సరిపోతలేదు, ఫ్రంట్ పార్ట్ లూజ్ టైట్ అయి లూజ్గా ఉంటుంది అంటారు. సో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ లూజ్ ఉంటుంది. సో లూజ్ ఉన్నది అని కస్టమర్ మనకి చెప్పి కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి అంటే ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తగ్గించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం కదా, ఈ పైన వరకు కట్ చేసుకోవాలి. ఎవరికి ఫ్రంట్ పార్ట్ లూజ్గా ఉంది అని చెప్పిన వాళ్ళు ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తగ్గించుకోండి. అండ్ ఇంకా కొందరు ఏం చెప్తారు, ఈ ఫ్రంట్ పార్ట్ పైకి ఇక్కడ కింద ఉన్న షేప్ బెల్ట్ ఇలా ఎక్కువ వస్తుంది అంటారు. అంటే పైన చెస్ట్ పార్ట్కి ప్లేస్ అనేది సరిపోతలేదు అనేసి. అప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ కిందికి ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకోవాలి. కొంచెం కస్టమర్ చెప్పిన దాన్ని బట్టి half inch one inch extra తీసుకోవడం అనేది ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇంకా నేను ఏమైనా చెప్పని పాయింట్స్ ఉన్నా లేదు అనుకుంటే మీకు ఏమైనా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. అండ్ ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు పైన ఉన్నది మనం క్రాస్ కటింగ్ చేసుకున్నామా, స్ట్రైట్ కట్ చేసుకున్నామా? క్రాస్ కటింగ్ చేసుకున్నాం. సో పైనది క్రాస్ కటింగ్ చేసుకున్నప్పుడు కిందిది కూడా క్రాస్ కటింగ్ చేసుకోవాలా షేప్ బెల్ట్ అంటే కాదు, కిందిది మనం స్ట్రైట్గానే కట్ చేసుకుంటాం. అండ్ నేను మీకు ఒకటి చెప్పినాను కదా, స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి డిఫరెన్స్ ఏంటి, ఏది బెటర్ అంటే స్ట్రైట్ కట్ అనేది చిన్న పిల్లలకి అండ్ పెద్ద ఏజ్ వాళ్ళకి మనం స్ట్రైట్ కట్లో కట్ చేసుకుంటాం. మిగతా వాళ్ళందరికీ కూడా క్రాస్ కట్ చేస్తాం. ఎందుకు అంటే క్రాస్ కటింగ్లో చెస్ట్ యొక్క షేప్ అనేది క్లియర్గా రౌండ్ షేప్ వస్తుంది. అదే ఒకవేళ చెస్ట్ ఉన్న వాళ్ళకి మనం స్ట్రైట్ కట్లో కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా ఒత్తి పట్టేసినట్టుగా వస్తుంది, షేప్ అనేది పర్ఫెక్ట్గా ఏర్పడదు. అందుకోసం మనం ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు కింద షే ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకొని ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకున్నాం. ఎందుకు అంటే ఎప్పుడు కూడా పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ అయితే కలిపి స్టిచ్ చేస్తాం కదా, ఇవి కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కాబట్టి ఈ విధంగా మార్క్ చేసుకున్నాం. మార్క్ చేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి మరి అని అంటే చూడండి, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగు ఉందో అంత పొడికి మార్క్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ నుండి ఇక్కడికి మనం స్టిచ్ చేసినప్పుడు shape belt stitch dot stitch చేసినప్పుడు లోపలికి పోతుంది కదా, సో లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ మార్క్ చేసేసుకొని ఇది ఎంత ఉందో మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి సైడ్, హుక్స్ పట్టి సైడ్ దీని యొక్క పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోండి. సైడ్ జాయింట్స్ దగ్గర దీని యొక్క పొడవు మూడు ఇంచులు తీసుకోండి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి దీని యొక్క పొడవు రెండున్నర ఇంచులు తీసుకోండి. ఇంకా మార్జిన్ అవసరం లేదు, ఇంతే తీసుకుంటే సరిపోతుంది. కానీ ఒకవేళ కస్టమర్ నాకు పెద్దగొద్దు చిన్నగా కావాలి అనుకుంటే తక్కువ, మూడున్నర మూడు అని చెప్పినాను కదా, మూడు రెండున్నర రెండు అలా తీసుకోండి. ఎక్కువ కావాలి అంటే ఎక్కువ, తక్కువ కావాలి అంటే తక్కువ. ఇప్పుడు నేను చెప్పిన కొలత మాత్రం ఫిక్స్ అందరికీ మూడున్నర మూడు రెండున్నర. అండ్ ఈ కస్టమర్కు ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే షేప్ బెల్ట్ ముడతొస్తుంది అని చెప్పి చెప్పిండ్రు. ఇదిగోండి ఎక్కడ ముడత వస్తుంది, హుక్స్ పట్టి దగ్గర ముడత వస్తుందా లేకపోతే ఇక్కడ కార్నర్గా అంటే కాదు, ఈ డాట్ యొక్క కింది భాగంలో మెయిన్గా ముడతలు వస్తాయి. సో ఈ డాట్ యొక్క కింది భాగంలో ముడతలు వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే మనం పెట్టిన దానికంటే తగ్గించు పెట్టుకోవాలి. ఈ విధంగా తీసుకున్నాం అనుకోండి మనకి షేప్ బెల్ట్ అనేది ముడత రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. సో ఈ వీడియోలో మీరు ఏం డిస్కస్ చేసుకున్నారు, ఏం నేర్చుకున్నాం అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ సైజు వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి, డాట్స్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది అయితే తెలుసుకున్నాం. అండ్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ లూజ్గా ఉంటే టైట్గా ఉంటే ఎక్కడ చేంజెస్ చేయాలి అనే పాయింట్స్ అయితే నేను ఈ వీడియోలో మీకు డిస్కస్ చేసి చెప్పినాను. ఇంకా కూడా నేను చెప్పని పాయింట్స్ కానీ మీకున్న ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే చేయండి. అండ్ ఇంకొకటి చాలామంది ఏమడుగుతారు, హుక్స్ పట్టి కాజా పట్టి చూపించండి అక్కే అంటారు. సో హుక్స్ పట్టి కాజా పట్టికి సపరేట్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ బ్యాక్ నెక్ది మనం కట్ చేసుకుంటాం కదా స్టిచ్ చేసేటప్పుడు, దీన్ని తీసుకుపోయి ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టికి ఇక్కడ మనకి డబుల్ వస్తాయి కదా, ఒకటి హుక్స్ పట్టి ఒకటి కాజా పట్టి అయితే తీసుకుంటే సరిపోతాయి. సో మనం ఏమేమి డిస్కస్ చేసుకున్నాం ప్రీవియస్ క్లాస్లో, వెనకాల భాగము, హ్యాండ్స్ అండ్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే క్లియర్గా నేర్చుకున్నాం. ఇంకేమైనా ఉందా? సో నెక్స్ట్ వీడియోలో మనం బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాము. ఇదంతా కట్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసుకుంటూ మీరు కనుక ఏమైనా డౌట్స్ వస్తే మీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ నాకు షేర్ చేయాలి అనుకుంటే Gouthami creations Karimnagar ఇన్స్టా పేజ్లో అయితే మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయండి. డౌట్స్ ఉంటే అక్కడ కూడా డిస్కస్ చేసుకోవచ్చు. Thank you for watching.